ఉదయం అయ్యింది. రమేష్ గొడ్డలితో అడవికి వెళ్ళటానికి సిద్ధమవుతున్నాడు. అతని భార్య రాధ అతని దగ్గరికి వచ్చి ఇలా అంది, నువ్వు రాజ్యమంతా తెలివైన కట్టెలు కొట్టేవాడిగా ప్రసిద్ధి చెందావు. కానీ నువ్వు కట్టెలు కొడుతూనే ఉంటావు.
నా తెలివితేటలకి నా పనికి సంబంధం ఏంటి?
ఖచ్చితంగా నువ్వు ఈ రాజ్యంలో అత్యంత తెలివైన వ్యక్తివి. కాబట్టి నువ్వు రాజు ఆదిత్యవర్మ రాజభవనంలో సలహాదారుడిగా ఉండాలి. అందుకు రమేష్ ఏమీ మాట్లాడకుండా ఇంటి నుండి బయలుదేరాడు. రమేష్ కొద్ది దూరం నడిచి వెళ్ళిన తరువాత అతని స్నేహితుడు రాము కలిశాడు. అతను ఎందుకో ఆందోళనగా ఉన్నాడు.
ఏమైంది రాము? నువ్వు ఎందుకు అంత ఆందోళనగా కనిపిస్తున్నావు? నేను నీకు ఏం చెప్పాలి రమేష్? నిన్న రాత్రి నేను బంగారు నాణేలను నా సేఫ్లో ఉంచాను. కానీ నేను ఈరోజు వాటిని లెక్కించినప్పుడు కొన్ని కనిపించకుండా పోయాయి. నువ్వు ఎవరినైనా అనుమానిస్తున్నావా? లేదు, నా సేవకుడు ఎన్నో సంవత్సరాలుగా నాతో ఉన్నాడు. నేను అతనిని అనుమానించలేకపోతున్నాను. నా సేఫ్ నుండి బంగారు నాణేలను ఎవరు తీసుకెళ్లారో నాకు అర్థం కావటం లేదు. నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళు. బహుశా నాకు కొన్ని ఆధారాలు దొరుకుతాయేమో చూస్తాను. రాముకి ఒక ఆశాకిరణాన్ని.
రాము ఇంట్లో అతని భార్య మరియు సేవకుడు ఆందోళనగా ఉన్నారు. రమేష్ సేఫ్ తెరిచి చూడగా అందులో ఇంకా కొన్ని బంగారు నాణేలు ఉన్నాయి. కానీ అతని కళ్ళు నేల వైపు చూశాయి. అక్కడ తడి మట్టి పాదముద్రలు ఉన్నాయి.
వదినా, నిన్న మీరు బుజ్జమ్మ గారింటికి వెళ్ళారా?
అవును, ఆమె కుమార్తె అనారోగ్యంగా ఉంది. నేను ఆమెను చూడటానికి వెళ్ళాను. మరియు నిన్న రాత్రి వర్షం పడింది. అది విన్న రాము ముఖం పాలిపోయింది. రాము వెంటనే తన భార్య వైపు చూసి నిజం చెప్పు అని అంటాడు.
నిజం చెప్పు, నువ్వు సేఫ్ నుండి బంగారు నాణేలు తీసావా?
అవును, బుజ్జమ్మక్క చాలా బాధపడింది. ఆమె అప్పుగా కొంత డబ్బు అడిగింది. నేను మిమ్మల్ని అడిగి ఉంటే మీరు నిరాకరించేవారు. రాము కొంచెం నవ్వుతూ నిలబడి ఉన్న రమేష్ వైపు చూడటం ప్రారంభించాడు. కానీ రమేష్, నేను నాణేలు తీశానని నీకు ఎలా తెలిసింది?
వదినా, నిన్న నువ్వు బుజ్జమ్మ గారి ఇంటికి వెళ్ళానని మరియు నిన్న వర్షం పడిందని నేను నిన్ను అడిగినప్పుడు నేను నిజం కనిపెట్టానని నీకు అర్థమై ఉండాలి. సేఫ్ కింద తడి మట్టి పాదముద్రలు ఉన్నాయి. అవి నీవి తప్ప మరెవరివి కావు.
రమేష్, నువ్వు కట్టెలు కొట్టేవాడివి కాకూడదు. నువ్వు ఆదిత్యవర్మ రాజు ఆస్థానంలో ఉండాలి. నా భార్య కూడా అలాగే చెబుతుంది అని రమేష్ గొడ్డలి తీసుకుని అడవి వైపు వెళ్తాడు.
అడవికి చేరుకొని చెట్టుని నరకబోతుండగా అకస్మాత్తుగా ఒక చెట్టుకు మంటలు అంటుకుంటాయి. భయంతో వెనక్కి తగ్గాడు. కానీ క్షణంలో మంటలు అన్ని చోట్లా వ్యాపించాయి.
ఇదేంటి? అడవి ఎలా మంటలను రగల్చగలదు? ఇది సాధారణ నిప్పు కాదు. దానిలో ఒక పెద్ద రహస్యం దాగి ఉంది.
రమేష్ కట్టెలు నరికివేయకుండానే త్వరగా గ్రామానికి తిరిగి వచ్చాడు. రమేష్ ఇంటికి చేరుకోగానే రాధ భయంతో అతని వద్దకు వచ్చింది. రామయ్య మామ మరియు భూస్వామి పొలాలు కూడా కాలిపోయాయని మీరు విన్నారా అని అడిగింది. రమేష్ షాక్ అయ్యాడు మరియు వెంటనే బయటకు పరిగెత్తాడు. రామయ్య మామ మరియు భూస్వామి అక్కడ నిలబడి ఉన్నారు. వారి ముఖాలు ఆందోళనతో నిండిపోయాయి. ఇది నిజమని అతను అనుకున్నాడు.
అవును, మన పొలాలు మాత్రమే కాదు, మొత్తం రాజ్యంలోని పొలాలు బూడిదయ్యాయి.
ఇది విన్న రమేష్ లోతైన ఆలోచనలో పడ్డాడు. రాజు ఆదిత్యవర్మ తన సింహాసనంపై కూర్చున్నాడు. మంత్రి జగన్నాథ్ అతని పక్కనే ఉన్నాడు. అప్పుడే భయపడిన ఒక రైతు ఆస్థానంలోకి వచ్చి,
మహారాజా, కేశవనగర్లోని పొలాలు మొత్తం కాలిపోయాయి. పంటలన్నీ బూడిద పాలయ్యాయి అని అన్నాడు.
ఆదిత్యవర్మరాజు ఆశ్చర్యపోయాడు మరియు అతని రహస్యం అతని మనసులోకి వచ్చింది. మహారాజా, ఇది నిజం మరియు అడవి కాలిపోయిందన్నది కూడా నిజం. ఆదిత్యవర్మరాజు సీరియస్ అయ్యి మంత్రి జగన్నాథ్ వైపు చూశాడు. మంత్రిగారు అని అన్నాడు.
ఇదంతా జరిగిన తరువాత ఏం జరుగుతుందో? పొలాలు మండుతున్నాయి. అడవిలో మంటలు అకస్మాత్తుగా ఎగసిపడుతున్నాయి. ఇవి సాధారణ సంఘటనలా కనిపించడం లేదు. మహారాజా, మీరు ఏమనుకుంటున్నారు? ఇది ఖచ్చితంగా అతీంద్రియ శక్తులు. రాజుల రాజ్యాలలో ఇటువంటి మర్మమైన సంఘటనలు జరిగినప్పుడు ఒక సాధకుడు మాత్రమే పరిష్కారాన్ని అందించగలడు. మనం ఒక సన్యాసి లేదా ఋషి సహాయం తీసుకోవాలి. ఆదిత్యవర్మరాజు కాసేపు ఆలోచించాడు. మీరు చెప్పింది నిజమే. మనం సమస్యలను త్వరగా కనుక్కోవాలి.
మరుసటి రోజు ఒక వృద్ధ ఋషి రాజభవనంలో కూర్చున్నాడు. అతను కళ్ళు మూసుకుని ఉన్నాడు. అతని ముఖంలో లోతైన ప్రశాంతత. ఆదిత్యవర్మరాజు మరియు మంత్రి జగన్నాథ్ అతని ప్రతిస్పందన కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కొంతసేపటి తరువాత ఋషి నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతని ముఖంలో ఆందోళన.
మహారాజా, నేను స్పష్టంగా ఏమీ చూడలేకపోతున్నాను. మీ ఉద్దేశం ఏంటి? మీరు ఒక సాధకుడు. ఈ విపత్తుకి కారణాన్ని మీరు వెతకాలి. మహారాజా, ఏమి జరుగుతుందో అది అసాధారణం కాదు. ఇది ఏదో పురాతన శాపం యొక్క ప్రభావమని నేను భావిస్తున్నాను. మరియు ఈ శాపం చాలా బలంగా ఉంది.
ఆదిత్యవర్మరాజు మరియు మంత్రి జగన్నాథ్ ఆశ్చర్యపోయారు. ఆస్థానం నిశ్శబ్దంతో నిండిపోయింది. ఆ ఋషి ఇంకేమీ మాట్లాడలేదు. అతను నెమ్మదిగా ఆస్థానం నుండి బయలుదేరాడు. రాత్రి సమయంలో ఆదిత్యవర్మరాజు తన రాజభవనానికి తిరిగి వచ్చాడు. అతను ఇంటి పైకప్పు మీద నడవటం ప్రారంభించాడు. రాత్రి వెన్నెల ఉన్నప్పటికీ అతని మనసు చీకటితో నిండిపోయింది. అప్పుడే రాణి రుక్మిణి వచ్చింది. మహారాజా, మీరు ఈ రాజ్యానికి రక్షకులు. మీరే ఈ సంక్షోభాన్ని పరిష్కరించకపోతే ఈ రాజ్యం ఏమవుతుంది అని రుక్మిణి అంది.
రుక్మిణి, నేను ఈ రాజ్యంలోని అత్యంత ప్రసిద్ధ సన్యాసిని పిలిచాను. కానీ అతను కూడా ఈ సమస్యను పరిష్కరించలేకపోయాడు. ఇది ఒక శాపం యొక్క ప్రభావం అని అతను చెప్పాడు. కానీ ఈ శాపం ఏమిటో, ఎవరు ఇచ్చారో మరియు పరిష్కారం ఏమిటో ఎవరికీ తెలియదు.
అప్పుడే మంత్రి జగన్నాథుడు వచ్చాడు. అతని ముఖం తీవ్రంగా ఉంది. రాజు ఆదిత్యవర్మ అతనిని చూడగానే,
మంత్రిగారు, ఇంకేదైనా పరిష్కారం ఉందా? మహారాజా, మనం ఒక తాంత్రికుడు సహాయం తీసుకోవాలి అని నేను అనుకుంటున్నాను. తాంత్రికుడా? ఇది సముచితమేనా? మహారాజా, ఇది సాధారణ సమస్య కాదు. మనం రాజ్యంలోని అడవులలో ఒక సిద్ధ తాంత్రికుడు నివసిస్తున్నాడు. అతనికి అద్భుతమైన శక్తులు ఉన్నాయని చెబుతున్నారు. మనం అతని సహాయం తీసుకోవాలి. సరే, మనం రేపు ఉదయం ఆ తాంత్రికుడి దగ్గరికి వెళ్దాము.
మరుసటి రోజు రాజు ఆదిత్యవర్మ మరియు మంత్రి జగన్నాథ్ అడవిలోని ఒక రహస్యమైన ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ ప్రదేశం ఒక పెద్ద గృహలో ఉంది. దాని చుట్టూ సూర్యకాంతి ప్రకాశిస్తుంది. లోపల తాంత్రికుల వలయం ధ్యానంలో మునిగి ఉంది. రాజు ఆదిత్యవర్మ మరియు మంత్రి జగన్నాథ్ కూడా ధ్యానంలో మునిగిపోయారు.
మహారాజా ఆదిత్యవర్మ, మీ ఆందోళన నాకు తెలుసు. మీ రాజ్యంలో ఏమి జరుగుతుందో అది సాధారణం కాదు. ఇదంతా ఒక పురాతన శాపం యొక్క ప్రభావం. ఏం శాపం? మీరు ఈ రహస్యాన్ని ఛేదించగలరా? ఈ శాపం నేడు శిథిల అవస్థలో ఉన్న కేశవనగర్ శిథిలాలతో ముడిపడి ఉంది. కానీ వేల సంవత్సరాల క్రితం మీ పూర్వీకుడు అక్కడ పరిపాలించాడు. కానీ ఇదంతా రాజచరిత్రలో ఎక్కడా రాయబడలేదు. ఎందుకంటే ఇది చరిత్ర కాదు, ఉద్దేశపూర్వకంగా దాచబడిన భయంకరమైన నిజం. వేల సంవత్సరాల క్రితం మీ పూర్వీకుల రాజ్యానికి ఒక మంత్రగత్తె వచ్చింది. ఆమె అమరత్వం పొందడానికి ప్రజలను బలిస్తూ ఉండేది. అవును మహారాజా, మీ పూర్వీకులు ఈ విషయం తెలుసుకున్నప్పుడు మీరు ఆమెను సజీవ దహనం చేశారు.
కానీ దహనం చేసిన తరువాత కూడా ఆమె నశించలేదు. ఆమె ఒక రాక్షసిగా రూపాంతరం చెందింది. మంత్రి జగన్నాథుని కళ్ళల్లో భయం యొక్క సంగ్రహణం కనిపించింది. అప్పుడు ఆమెను ఎలా ఆపారు? ఆ కాలపు రాజగురువు ఆమెను గాజు బ్రాస్లెట్లో బంధించడానికి ఒక ప్రత్యేక మంత్రవిద్య పద్ధతిని ఉపయోగించాడు. ఆమె విముక్తి పొందకుండా ఉండటానికి ఈ బ్రాస్లెట్ శిథిలాలలో దాగి ఉంది. కానీ ఇప్పుడు ఈ విపత్తులు రాజ్యానికి ఎందుకు వస్తున్నాయి? ఆ గాజు బ్రాస్లెట్ కారణంగానే. బ్రాస్లెట్ యొక్క దైవిక శక్తి ఇప్పుడు బలహీనపడుతుంది మరియు రాక్షస ఆత్మ మళ్ళీ మేల్కొంటుంది. విక్రమరాజు పిడికిలి బిగుసుకుంది. మనం ఏం చెయ్యాలి? మీరు ఆ గాజు కంకణాన్ని శిథిలాల నుండి తిరిగి తీసుకుని నా దగ్గరకు తీసుకురావాలి. ఆ రాక్షసి చెరలో ఉండేలా నా తాంత్రిక శక్తులను ఉపయోగించి ఆ శక్తిని తిరిగి మేల్కొల్పిస్తాను.
కొంత సమయం తర్వాత ఆదిత్యవర్మరాజు మరియు మంత్రి జగన్నాథ్ రాజభవనానికి తిరిగి వచ్చారు. మరియు రాజు ఆందోళనతో సింహాసనంపై కూర్చున్నాడు. మంత్రి
రాజ్యాన్ని కాపాడటానికి నేనే శిథిలాల వద్దకు వెళ్ళాలి.
అప్పుడే రాణి రుక్మిణి వచ్చింది. మీరు ఏం మాట్లాడుతున్నారు? ఆ శిథిల అవస్థ కేశవనగర్ రాష్ట్ర అడవులలో ఉంది. దానిలో ఒక నమ్మకం ఉంది. ఆ శిథిల అవస్థకు ఏం జరిగిందో మర్చిపోవద్దు.
మీరు చెప్పింది నిజమే రుక్మిణి. కానీ మనం ఏం చేయగలం? నేను ఈ రాజ్యానికి రాజును. నా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు మరియు వారిని రక్షించడం నా కర్తవ్యం. మహారాజా, నా దగ్గర ఒక పరిష్కారం ఉంది. శిథిలాల నుండి గాజు కంకణాన్ని ఎవరు తీసుకువచ్చారో వారికి రాజభవనంలో ప్రత్యేక స్థానం మరియు భారీ బహుమతి ఇస్తామని మీరు రాజ్యంలో ప్రకటన చేయండి.
ఆదిత్యవర్మరాజు ఈ ఆలోచనను ఇష్టపడ్డాడు మరియు తన సేవకులను రాజ్యమంతటా ప్రకటించమని ఆదేశించాడు. రమేష్ తన ఇంటి బయట కూర్చొని ఉండగా అతని స్నేహితుడు రాము అక్కడికి వచ్చాడు. రమేష్,
ఆ అడవి శిథిలాల నుండి గాజు బ్రాస్లెట్ తెచ్చేవారికి రాజభవనంలో ప్రత్యేక స్థానం మరియు భారీ బహుమతి లభిస్తుందని ఆదిత్యవర్మరాజు ప్రకటించాడని విన్నాను. ఇది చాలా పెద్ద విషయం. రాజ్యంలో ఉన్న అన్ని సమస్యలకు మూలం ఆ గాజు ముక్కతో ముడిపడి ఉందని రాజు కూడా చెప్పాడు. అవును, అయితే నేను ఖచ్చితంగా ఆ గాజు బ్రాస్లెట్ని తెస్తాను.
ఇలా చెబుతూ రమేష్ త్వరగా తన ఇంటి లోపలికి వెళ్ళి తన భార్య రాధకు మొత్తం కథ చెప్పటం ప్రారంభించాడు. మీకు పిచ్చి పట్టిందా? అక్కడికి వెళ్ళిన వారు ఎవరూ తిరిగి రాలేదు. మీకు ఎందుకు అర్థం కావటం లేదు? మీరు అక్కడికి వెళ్ళటం నాకు ఇష్టం లేదు.
కానీ నేను వెళ్ళి సురక్షితంగా తిరిగి వస్తాను. ప్రజలు తిరిగి రాకుండా చేసే రహస్యం ఏంటో నేను స్వయంగా చూడాలనుకుంటున్నాను.
రాధ అతన్ని నిరుత్సాహపరిచేందుకు ప్రయత్నించింది. కానీ రమేష్ వినలేదు. అతను తన గొడ్డలి తీసుకుని నేరుగా కేశవనగర్ అడవి వైపు వెళ్ళాడు. అడవి గుండా మార్గం దట్టంగా మరియు భయంకరంగా ఉంది. రమేష్ ముందుకు కదులుతున్నప్పుడు వాతావరణం మరింత భయంకరంగా మారింది. కానీ అతను భయపడకుండా ముందుకు వెళ్ళాడు. కొద్దిసేపటి తరువాత అతను ఒక పురాతన శిథిలాన్ని చూశాడు. అకస్మాత్తుగా సింహం కళ్ళు ప్రకాశించడం ప్రారంభించాయి. రమేష్ ఒక్క క్షణం స్తంభించిపోయాడు. కానీ అతను భయపడలేదు. తరువాత సింహం విగ్రహాలలో ఒకటి తరువాత సింహం విగ్రహాలలో ఒకటి మానవ స్వరంతో ప్రతిధ్వనించింది. కరుణ ఉన్నవాడు మరియు దురాశ లేనివాడు మాత్రమే దీనిని దాటి వెళ్ళగలడు. నువ్విక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు.
నేను నీకు అబద్ధం చెప్పను. నేను ఇక్కడికి రావటానికి నాకు రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, నేను రాజు ఆదిత్యవర్మకు నా తెలివిని నిరూపించుకోవాలనుకుంటున్నాను. మరియు రెండవది, రాజ్యంపై వచ్చిన సంక్షోభాన్ని ఆపాలనుకుంటున్నాను.
నా మొదటి రెండు ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాలి. నువ్వు తప్పుగా సమాధానం చెబితే నిన్ను కాల్చివేస్తాను. ఈ బ్రాస్లెట్ పొందటానికి నీకంటే ముందు చాలామంది ఇక్కడికి వచ్చారు. కానీ వారు దుష్ట ఉద్దేశాలతో నిండి ఉన్నారు. అందుకే వారు తప్పించుకొని తిరిగి రాలేకపోయారు.
సరే, నీ మొదటి ప్రశ్నను అంగీకరిస్తున్నాను. నువ్వు ఏమి అడగాలనుకుంటున్నావో అడుగు.
సింహం విగ్రహం గొప్ప స్వరంతో, రాత్రిపూట అదృశ్యమై పగటిపూట తిరిగి వచ్చే ఆ వస్తువు ఏంటి? అది లేకుండా అంతా చీకటిగా మారుతుంది అని అంది. రమేష్ ఒక క్షణం ఆలోచించి లోతైన శ్వాస తీసుకుని నమ్మకంగా సూర్యుడు అని చెప్పాడు. రెండవది, అది నిండిన కొద్దీ తేలికగా మారే ఆ వస్తువు ఏంటి అని అడిగాడు. రమేష్ చిరునవ్వుతో ఒక రంధ్రం అని చెప్పాడు. సింహం కళ్ళు ప్రకాశవంతంగా ప్రకాశించడం ప్రారంభించాయి. ఆపై అకస్మాత్తుగా విగ్రహం మాయమైంది. అతని ముందు మూడు మార్గాలు ఏర్పడ్డాయి. రమేష్ ఒక్కొక్క మార్గంని చూసి అందులో తన తెలివితేటలతో మొదటి మార్గం సరైనది అయితే అది అంత ప్రమాదకరమైనది కాదని ఊహించాడు. మొదటి మార్గం బంగారు కాంతితో ప్రకాశిస్తుంది.
రమేష్ బంగారు రంగు మార్గాన్ని ఎంచుకున్నాడు. రమేష్ లోపలికి ప్రవేశించిన వెంటనే అతను ఒక పెద్ద గదిలో ఉన్నాడు. బంగారు కిరణాలతో ప్రకాశించే గాజు బ్రాస్లెట్ ఉంది. రమేష్ నెమ్మదిగా తన చేతిని చాచి బ్రాస్లెట్ తీసుకున్నాడు. అకస్మాత్తుగా అతని చెవులలో ఒక మర్మమైన స్వరం వినిపించింది. నీ కళ్ళతో నువ్వు చూసేది నిజం కాదు. కొన్నిసార్లు నీ కళ్ళతో నువ్వు చూసేది భ్రమ. రమేష్ కళ్ళు పెద్దవి అయ్యాయి. మరుసటి క్షణం అతను తనను తాను కండారి అని పిలిచాడు.
మహారాజా, నేను దీన్ని శిథిలాల నుండి తెచ్చాను. రాజు ఆదిత్యవర్మ అతను తెచ్చిన బ్రాస్లెట్ చూసి సంతోషించాడు. మీరు నిజంగా ధైర్యవంతులు. నా రాజ్యంలో ఇంత తెలివైన వ్యక్తి ఉన్నాడని మరియు నాకు అది తెలియకుండా పోయిందని చింతిస్తున్నాను. మీరు ఏమి చేస్తారు? నేను కలప కొట్టేవాడిని. ఇప్పటి నుండి మీరు ఇకపై కలప కొట్టేవాడిగా ఉండరు, కానీ నా ప్రత్యేక సలహాదారుడిగా ఉంటారు.
అప్పుడే మంత్రి జగన్నాథ్ వచ్చాడు. మహారాజా, మనం ఈ కంకణాన్ని వెంటనే తాంత్రికుడి వద్దకు తీసుకువెళ్ళాలి. ఆదిత్యవర్మరాజు, మంత్రి జగన్నాథుడు మరియు రమేష్ తాంత్రికుడి వద్దకు చేరుకున్నారు. ఆదిత్యవర్మరాజు ఆ కంకణాన్ని తాంత్రికుడికి ఇచ్చాడు.
చెప్పు, ఇది అదే కంకణమా? తాంత్రికుడు అడిగాడు. అది చూసి మూర్ఖుడైన రాజా అంటూ బిగ్గరగా నవ్వటం ప్రారంభించాడు. ఈ బ్రాస్లెట్ నాకు ఇచ్చి నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. ఆదిత్యవర్మరాజు ఆశ్చర్యపోయాడు. నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు? ఈ బ్రాస్లెట్ శాపానికి కారణం కాదు. నిజానికి అది నా పథకం. నీ పూర్వీకులు ఇందులో బంధించబడిన రాక్షసుణ్ణి విడిపించడానికి ఈ బ్రాస్లెట్ ఉపయోగించాలనుకున్నాను. కానీ నీ రాజ్యంలో కష్టాలు ఈ బ్రాస్లెట్ లోపల బంధించబడిన రాక్షసుడి వల్లే వచ్చాయని నువ్వు చెప్పావు. అయితే అదంతా అబద్ధమా? అవును, ఈ గాజు బ్రాస్లెట్ లోపల ఒక రాక్షసుడు ఉన్నాడన్నది నిజమే. కానీ నీ రాజ్యంలో కష్టాలు ఈ బ్రాస్లెట్ వల్ల కాదు, నా వల్లే వచ్చాయి. నీ ఉద్దేశం ఏమిటి? నా మంత్రాలతో నీ రాజ్యంలోని పంటలకు నిప్పు పెట్టాను. అడవిలో కూడా నా మంత్రం చాలా శక్తివంతమైనది. ఏ ఋషి దానిలోనికి చొచ్చుకుపోలేడు. దీన్ని సద్వినియోగం చేసుకొని మంత్రి జగన్నాథుడు నిన్ను నా దగ్గరకు తీసుకువచ్చాడు. నేను ఈ బ్రాస్లెట్ తీసుకోవాలనుకున్నాను, ఎందుకంటే నేను దాన్ని పొందటానికి శిథిలాల వద్దకు వెళ్ళలేను. కానీ నువ్వు నీ ప్రజలను చాలా ప్రేమిస్తున్నావని నాకు తెలుసు. నీ రాజ్యంలో ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారని మాత్రమే నువ్వు చూడగలిగావు.
అందుకే నువ్వు నీ పూర్వీకుల బ్రాస్లెట్ తీసుకోవడానికి ప్రయత్నిస్తావు. మంత్రి జగన్నాథుడు కూడా నవ్వాడు. అతను చెప్పింది నిజమే. మహారాజా, నేను ఈ ప్రణాళికలో తాంత్రికుడికి సహాయం చేశాను. ఇప్పుడు నేను ఈ గాజు బ్రాస్లెట్ను మంత్రం ఉన్న నీటిలో పెడతాను. నేను బ్రాస్లెట్ని నీటిలో ఉంచిన వెంటనే రాక్షసుడు ఈ గాజు బ్రాస్లెట్ నుండి బయటకు వస్తాడు. మరియు నేను ఆమెను విడిపించినందుకు ఆమె నా ఆదేశాలను పాటిస్తుంది. ఆ తరువాత నేను మొత్తం ప్రపంచాన్ని పరిపాలిస్తాను.
ఇది విన్న రాజు ఆదిత్యవర్మ కోపంగా మంత్రి జగన్నాథునితో,
ఈ తాంత్రికుడు ఏమి చెబుతున్నాడో నాకు అర్థమైంది మంత్రి జగన్నాథ్. కానీ మీరు నన్ను ఎందుకు మోసం చేశారు? తాంత్రికుడు మొత్తం ప్రపంచాన్ని పరిపాలించినప్పుడు మీకు దీనివల్ల ఏమి లభిస్తుంది? మహారాజా, అప్పుడు అతను కేశవనగర్ రాజ్య పగ్గాలను నాకు అప్పగించగలడు. మరియు తాంత్రికుడు నాకు అదే వాగ్దానం చేశాడు. నేను ఎల్లప్పుడూ ఈ రాజ్యానికి రాజుగా ఉండాలని కోరుకున్నాను. రాజు ఆదిత్యవర్మ తాను మోసపోయానని అర్థం చేసుకున్నాడు.
అప్పుడు తాంత్రికుడు ఒక గిన్నెను తీసుకుని దానిలో బ్రాస్లెట్ను ఉంచాడు. కానీ ఏమీ జరగలేదు. తాంత్రికుడు ఆశ్చర్యపోయాడు. ఇది ఎలా సాధ్యమైంది? అప్పుడు రమేష్ తన జేబులోంచి మరొక బ్రాస్లెట్ తీసి అసలు బ్రాస్లెట్ ఇది అని ఇచ్చాడు.
మహారాజా, ఇది మీ పూర్వీకుల బ్రాస్లెట్ అని చెప్పారు. మీరు ఈ బ్రాస్లెట్ను ఏది ఆజ్ఞాపించారో అది మీ ఆజ్ఞలను పాటిస్తుంది. అవును, దానిలో రాక్షసుడు లేదనేది నిజం. కానీ మీ బ్రాస్లెట్ లోపల ఈ బ్రాస్లెట్ ఉందనేది కూడా నిజం. మన పూర్వీకుల దైవిక శక్తులు కూడా ఉన్నాయి. నేను ఈ బ్రాస్లెట్ను తాకినప్పుడు కొన్నిసార్లు మన కళ్ళ ముందు చూసేది నిజం కాదు అనే స్వరం నా చెవులను తాకింది. ఆ స్వరం గురించి నేను లోతుగా ఆలోచించాను. ఆపై భవిష్యత్తులో మనం చూసేది నిజం కాకపోవచ్చని నేను గ్రహించాను. అందుకే నేను మొదట మీకు నకిలీ బ్రాస్లెట్ ఇచ్చాను. మీరు నన్ను ఈ తాంత్రికుడి వద్దకు తీసుకువచ్చినప్పుడు అతను ఖచ్చితంగా మిమ్మల్ని మోసం చేస్తాడని నేను చూసిన వెంటనే తెలుసుకున్నాను. ఈ బ్రాస్లెట్ కూడా మన పూర్వీకుల శక్తికి అనుసంధానించబడి ఉంది. నేను ఈ బ్రాస్లెట్ను బూడిదగా కాల్చమని ఆదేశిస్తున్నాను.
అలా చెప్పిన వెంటనే మోసగాళ్ళు మంత్రి జగన్నాథ్ మరియు తాంత్రికుడు కూడా రాజు ఆదిత్యవర్మ ఇలా చెప్పిన వెంటనే గాజు బ్రాస్లెట్ నుండి రంగురంగుల క్రాంతి కిరణాలు వెలువడి మంత్రి జగన్నాథు మరియు తాంత్రికుల శరీరాలను తాకాయి. కొద్దిసేపటికే మంత్రి జగన్నాథు మరియు తాంత్రికులు బూడిదగా మారారు. ఆ రోజు నుండి రాజ్యానికి శాంతి తిరిగి వచ్చింది. రాజు ఆదిత్యవర్మ రమేష్ను ప్రధాన సలహాదారునిగా మరియు మంత్రిగా ప్రకటించాడు.